వచ్చే నెల 13 మే 13వ తేదీన పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. మనం అందరం ఓట్లు వేయాలా, ఓట్లు వేపియాలా. ప్రవీణ్ కుమార్ గారు మన అభ్యర్థి, మీ అందరికి తెలుసు, ఆయన అలంపూరే. మొన్న అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. అసెంబ్లీ ఎన్నికలు అయినాక కేటీఆర్ గారి దగ్గర, కేటీఆర్ గారిని కలిసిన, కేసీఆర్ గారికి కలిసిన, తర్వాత కేటీఆర్ గారిని కలిసిన. కేటీఆర్ గారు అన్నారు, ఏం చేస్తావు నువ్వు అంత పెద్ద మెజారిటీ తెస్తే అంటే నేనేం చేయాలా, మా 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 వాళ్ళందరూ గట్టిగా పనిచేస్తారు, ఎవరు కూడా వాళ్ళు గట్టిగా చేస్తారు, వాళ్ళు చేసినందుకే ఆ మెజారిటీ తెచ్చి విజయుడు గారు ఎమ్మెల్యే అయినారు అని చెప్పారు. ఆ రోజు కేటీఆర్ గారు ఏమన్నారు, మీ వాళ్ళని కలిసాలా గొప్పలు మీ వాళ్ళు అన్నారు. టైము అమ్మవారు ఈరోజు టైం ఇచ్చింది, ఆయనని మీకు పరిచయం చేసి మిమ్మల్ని ఆయనకు పరిచయం చేసి. కేటీఆర్ గారిని 3 నెలల తర్వాత ఎప్పుడు అంటాడు అలంపూర్ వాళ్ళని కలిసాలబ్బా నేను అని. అంటే ఈ నేను చెప్పిన, నేను ఉత్త తిరిగి స్పీచ్లు ఇచ్చేటోడినే, ఇక్కడ కూర్చున్న వాళ్ళు రామన్న కేటీఆర్ గారు వీళ్ళే ఆయన 30,000తో గెలిపించింది, వీళ్ళే ఈ హాల్లో కూర్చున్న వాళ్ళే ఆయన 30,000తో గెలిపించింది, నన్ను 25 ఏళ్ళు ఆదరించింది వీళ్ళు. నా గొప్పతనం ఏం లేదు. నేను తిరిగి స్పీచ్లు ఇచ్చి అందరిని పలకరించుకుంటూ పోయేటువంటి వాళ్ళే ఎలక్షన్ చేస్తారు, వాళ్ళే ఓట్లు వేపిస్తారు. వీళ్ళు అనుకుంటే మళ్ళీ ప్రవీణ్ కుమార్ గారు కూడా మళ్ళీ అదే మెజారిటీ ఇస్తారు. మీరు నాకు చెప్తారు గట్టిగా చెయ్యి అని, ఇదిగో వాళ్ళ ముందనే చెప్తున్నా, మీరందరూ గట్టిగా చేసి నడిగడ్డ మనము అలంపూరు, గద్వాల ఈ పెద్ద ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఈ నడిగడ్డ ఒకటే టిఆర్ఎస్ జెండా నిలబెట్టింది పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో. నాకైతే పూర్తి నమ్మకం ఉంది, మీరు మళ్ళీ పెద్ద మెజారిటీ ఈ ఎంపీ ఎలక్షన్లలో ప్రవీణ్ కుమార్ గారికి పెద్ద మెజారిటీ ఇస్తారని మీ చేతిలో ఉంది. రామన్న ముందనే, కేటీఆర్ గారి ముందనే చెప్తున్నా, మీరే రామ కేటీఆర్ గారు, వీళ్ళే, వీళ్ళు ఎవరు కట్టి వాళ్ళు అనుకుంటే చేస్తారు. కేటీఆర్ గారు వాళ్ళు అనుకున్నారు అంటే మా వాళ్ళు కానీ, గద్వాల వాళ్ళు కానీ, కృష్ణభవన్ మనుషులు కానీ అనుకుంటే ఏమైనా చేయగలరు. అది వాళ్ళు. నేను ఈరోజు ఇక్కడ నిల్చుకున్నా అంటే వాళ్ళ వాళ్ళనే, విజయుడు అక్కడ కూర్చున్నారంటే వాళ్ళ వాళ్ళనే, వాళ్ళే తిరిగేది, వాళ్ళే ఓట్లు వేయించేది, వాళ్ళే తనుగులాడేది. తర్వాత పెద్ద కోరికలు కూడా ఏదో చిన్నది అడుగుతారు, అయినంత కాడికి మేము చేసి పెడతాం. మా దురదృష్టంతో మాకు అధికారం రాలే, తప్పకుండా అధికారం ఇరుగు కాకుండా అనుకునే దానికన్నా టీఆర్ఎస్ పార్టీకి అధికారం ముందే వస్తుంది. ఈరోజు నేను చెప్పినా అని మీరు రాసి పెట్టుకోండి, కేటీఆర్ గారు వచ్చిన రోజు పార్లమెంట్ ముందు ఈ మీటింగ్లో అన్న చెప్పినాడు, అనుకునే దానికన్నా ముందే వచ్చింది, ముందే వచ్చింది కదా అని అనుకుంటా గుర్తు చేసుకుంటారు మీరు. మీరు చూస్తుండండి. సరే, ఈరోజు గవర్నమెంట్ గురించి నిరంజన్ రెడ్డి గారు చెప్పినారు. మీకు అందరికీ తెలుసు, కాంగ్రెస్ వాళ్ళు అందరు నా మిత్రులే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నా మిత్రుడే. ఉండే వాస్తవం అది. ఇప్పుడు నుంచి కాదు, నేను 20 ఏళ్ళు కాంగ్రెస్లో ఉంటే ఏమో ఆయన పాపము ఎలక్షన్ ముందేమో హామీలు చాలా ఇచ్చినాడు, ఇంతవరకు ఏం చేయలేకపోతున్నాడు. ఉండే వాస్తవం అయితే అది. మీరే ఆలోచించుకోండి దాని మీద. అదే కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆలోచించండి, రైతు బంధు పడాలా అంటే తక్కువ పడుతుండే. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతు బంధు పడాలంటే తక్కువ పడుతుండే. కరెంటు కోత లేకుండా వస్తుండే రైతులకి, నీళ్లు బాగా వస్తుండే. ఈరోజు కరెంటు కోత, రైతు బంధు పడదు. మళ్ళీ మారే నా మిత్రుడైన రేవంత్ రెడ్డి గారు ఏం కష్టాల్లో ఉన్నాడో నాకు తెలియదు, మనకైతే పనులు జరుగుతున్నాయి. అందుకనే నేను ఎలక్షన్ అప్పుడు కూడా చెప్పిన, మీ అందరికి మీ ఊర్లు తిరిగినప్పుడు, మీ దగ్గరకు వచ్చినప్పుడు ఈ స్కీములు నడసాలా, ఇవన్నీ రావాలా, రైతులు బాగుండాలా, మీరందరూ మనం బాగుండాలా అంటే కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా అని. ఈరోజు మళ్ళీ అదే చెప్తా, ఈరోజు కాంగ్రెస్ పార్టీలో అందరు నా మిత్రులే, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, భట్టి విక్రమార్క కానీ, దామానా కానీ. కానీ వీళ్ళకు వాళ్ళ పార్టీ వాళ్ళది, వాళ్ళ రాజకీయం వాళ్ళది, మన పార్టీ మనది. వాళ్ళకి భయం పెట్టాలంటే మీరు ప్రవీణ్ కుమార్ గారికి గెలిపేయండి. వాళ్ళకు భయం ఉండాలా, వాళ్ళు గట్టిగా మనకు పని చేయాలా, వాళ్ళకు మనకు కావాలి, వాళ్ళు చెప్పినవి మనకు అందియాలా. ఎలక్షన్ ముందు వాళ్ళు ఏమేమి చెప్పినారో మీకు బాగా తెలుసు, నిరంజన్ రెడ్డి గారు అన్ని చెప్పారు. వాళ్ళకు భయం పెట్టాలా, మనకు పని జరగాల, రైతు బంధు టపా ఏం కావాలన్నా ఈరోజు ప్రవీణ్ కుమార్ గారిని ఎంపీగా గెలిపియండి. మీ అందరి ముందు ఒకటి చెప్తా, ప్రవీణ్ కుమార్ గారు ఇట్లా ఏమన్నా ఉంది, ఆయన పోలీసు ఉద్యోగం చేసినాడు 30 ఏళ్ళు, కొత్తగా వచ్చినాడు రాజకీయంలోకి, నేర్చుకుంటున్నాడు రాజకీయం. మనమా 30 ఏళ్ళు రాజకీయం, నాకు 25 ఏళ్ళు 30 ఏళ్ళు అయింది రాజకీయంలో. సీనియర్ లీడర్లు ఉన్నారు ఇక్కడ, 50 ఏళ్ళు రాజకీయం చేసిన వాళ్ళు, రైట్? ఎట్లా జరుగుతుంది మన తాలూకాలో? ఒక పోలీస్ ఆఫీసర్గా ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు, ఎట్లా జరుగుతుంది? ఎస్పీ గారు డిఎస్పీ గారికి చెప్తారు, డిఎస్పీ గారు ఎస్ఐకి చెప్తారు, అంతేనా? ఎస్ఐ పనిచేయాలి. కలెక్టర్ గారు ఆర్టీఓకి చెప్తారు, ఆర్టీఓ ఎంఆర్ఓకి చెప్తాడు, ఎంఆర్ఓ పనిచేయాలి. మన దగ్గర ఎట్లా? మీరు నాకు చెప్తారు, నేను పనిచేయాలి. ఇది ఉల్టా. వాళ్ళని కాదని నేను వాళ్ళ ఊర్లలో కానీ ఎక్కడ కానీ జోక్యమే చేసుకోను. వాళ్ళు నాకు చెప్తేనే మేము చేసేది, వాళ్ళు చెప్పింది మా అడిగింది మాత్రం గట్టిగా ప్రయత్నం చేస్తాం. సో పోలీసు ఉద్యోగంలో పైనుంచి కిందికి వస్తుంది, రాజకీయంలో కింద నుంచి పైకి పోతుంది. నేను ఎప్పుడు అప్పుడప్పుడు మీతోనే కొంతమందితో జోకులు వేస్తుంటా, ఏదో ఎమ్మెల్సీనో ఎమ్మెల్యే అంటే పెద్ద పదవి అనుకుంటారు, మా గుమాస్తా పదవి. మీరు వస్తారు, నాకు చెప్తారు, నేను రాసుకుంటా, కలెక్టర్కి ఫోన్ చేస్తా, లెటర్ తయారు చేస్తా, లెటర్ పంపిస్తా, మళ్ళీ ఆ పని అయిందా లేదా కనుక్కుంటా, మళ్ళీ పని కాకుంటే మీరు నారాజ్ అవుతారు. కానీ మిమ్మల్ని చెప్తున్నా ఇది. సో మీరు ఏం అపోహలు పెట్టుకోవద్దండి, ఎట్లా జరిగేది అట్లే జరుగుతుంది. మీ ఊర్లో ఆయన ఎంపీ, మీరు గెలిపియండి, మంచోడు, చదువుకున్నోడు. నేను కూడా ఈ మధ్య పరిచయాలు పెరిగినాక నేను ఈజీ గుర్తుపడతా మనిషిని. మీరు చెప్పినట్లే ఆయన ఎంపీ, మిమ్మల్ని ఆయన, మీరు ఆయన ఎంపీ చేయండి, మీరు చెప్పినట్లే మనకి ఎట్లా నడుస్తుందో అట్లనే నడుస్తుంది. నా కాంగ్రెస్ పార్టీ మిత్రులకందరికీ భయం ఉంటుంది, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనకు పనిచేస్తుంది.
అంతే చెప్పదలుచుకున్నా. మీ భారం మీ మీద పెడుతున్నా. అసెంబ్లీలో 30,000 మెజారిటీ మీరందరూ ఎట్లా తెచ్చినారో. ఏం రాముడు అంత సీరియస్గా చూస్తున్నావు దొరా, నవ్వు ఏం శ్రీను, కొంచెం గట్టిగా. ఐజా మండలం వాళ్ళు దూరం నుంచి వచ్చినారు పాపం, వాళ్ళ గంటన్నర అవుతుంది. చాలా కృతజ్ఞతలు. అన్ని మండలాలు, ఐజా కానీ, వాడపల్లి కానీ, ఆ ఇటిక్యాల కానీ, అక్కడ శ్రీధర్ కనిపిస్తున్నాడు మన ఇటిక్యాల ఎంపీపీ నాగభూషణము, అలంపూర్, మీ అందరూ హనుమంత్ రెడ్డి, మీరు అందరు ఇక్కడే ఉన్నారు. ఇదిగో అబ్బా, మీ చేతిలో ఆయన పెడుతున్నాం. నేనుంటా, నేనే అడిగిపోతా, నేను మీతో మీ మాట నేను కార్యకర్తనే, కానీ ఓట్లు అడిగేది వేయించేది మీరు. నేను ఇంకా స్పీచ్ చేయనీకనే. దయచేసి నా కోసము, కేటీఆర్ కోసము, కేటీఆర్ గారి కోసము మనము అలంపూర్లో మంచి మెజార్టీ తెప్పిస్తాం. 7 తాలూకాలు ఉన్నాయి, వేరే తాలూకాలు. కృష్ణ అక్కడనే కూర్చొని ఉన్నాడు, కృష్ణమోహన్ గారు, రైట్. ఆయన కష్టపడి ఆయన తెప్పిస్తాడు. మన నడగడ్డ, మన పేరు, మన పట్టుదల నిలబెట్టుకుందాం. ఇక ఏదైనా దాని తర్వాత ఆయన ఎంపీ అయినాక బాధ్యతలు నేనుంటా మీకు. ఎప్పుడు వాళ్ళ 25 ఏళ్ళు ఉన్నా ఏం అడిగిపోతా నేనుంటా, విజయుడు ఉంటారు ఎంపీ గారు. నేను ఫస్ట్ పని ఆయనకు ఆల్రెడీ చెప్పిన, రాయచూరు నుంచి అలంపూర్ నేషనల్ హైవే చెప్పి ఆయన మాకు 4 రోజులు కావాలి అక్కడ నుంచి ఇక్కడికి అని. హైదరాబాద్ అర్ధ గంటలో అలంపూర్ చౌరస్తా చేరాల. దయచేసి ఎక్కువసేపు మాట్లాడినా సారీ, టైం అవుతుంది. మీ అందరికీ మళ్ళీ ఇంతసేపు ఓపిక వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున మీడియా మిత్రులకి, మీకు అందరికీ, ఎవరైనా మిస్ అయితే వాళ్ళు కూడా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.